టమాటా చెట్టు మొన్న ట్రాక్టరు తొక్కింది. ఏది కర్ర?
ఇటు కట్టామంటే అసలు ఎటు పోదు చెట్టు, లేకపోతే నిలబడదు. ఇట్లా పడిపోయి కావాల్సిన బరువు అయింది మాగుతుంది. నీళ్ళు నీళ్ళు పోతాము మిరప చెట్టుకి. ఏం పోయకుండా ఎట్లా ఇది ఇటు పక్క
సొర చెట్టుకు కూడా పోయి నీళ్ళు. ఆ దొరకలా.
పొద్దు
ఇగో అట్లు
చికెన్
చికెన్ రాత్రిది. ఎప్పుడైనా సరే ఆదివారం చికెన్ తీసుకొస్తే సోమవారం దోశ పిండి పోసుకోవచ్చు. మీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈరోజు సోమవారం కదా, హడావిడిగా ఉంది, మనం పూజ చేసుకోవాలి. బాగా వస్తున్నాయి అట్లయితే.
మెత్తగా సుతి మెత్తగా అట్టు పట్టుకుంటే
అటు
చేసుకో
అట్టుది అబ్బాయి ఇద్దాము అట్టు పెడతా. నీకు టైం లేదు, అట్లు పెట్టేసి అక్కడ తిని ఎప్పుడుకో పన్నెండింటికో రెండింటికో తిను. నువ్వు తింటావు బాగా.
ఉంది నాకు.
ఎన్నింటికి లేచారమ్మమ్మ?
పడుకునేసరికి పదకొండు దాటమ్మా.
మరి రాత్రి ఫ్యాన్ బాగు చేపి ఫ్యాన్ బాగు చేసేసరికి లేట్ అయ్యా.
తిరిగిందా?
తిరి నీకు తెలీదా తిరిగిందో లేదో కూడా?
నాకు అవన్నీ తెలుసు, ఎప్పుడో నిద్రపోవాలా.
ఏం చూసారా? చూసానికి తెచ్చారు.
అది తీసుకెళ్ళాడా?
ఏంటిది
స్క్రూ డ్రైవరు తీసుకెళ్ళండి.
తెలీదా?
ఉంది ఉంది, పాండి పాండి.
పండి అచ్చరెక్కలకు బాధ, మన పొగాకు ఆలస్యమైన బాధలేదు.
తొమ్మిది అయింది.
వాళ్ళు ఎప్పుడో వెళ్తారు మనకి.
మా అమ్మ తిన్న కూడా దీనిలో బాక్స్లో పెట్టేసుకుంది.
వెనకాల కూర్చునేది అక్క ఎందుకని.
నువ్వు తినకుండా వెళ్తామేగా రోజు. సోమవారం అసలు బిజీ బిజీగా ఉండిద్ది, ఎందుకంటే తల స్నానం చేయాలి, బండలు తుడవాలి, పూజ చేయాలి. వదిలిపెట్టాడు మా అబ్బాయిని, మా నాన్న ఎత్తుకున్నాడు. లేకపోతే ఇంత ప్రశాంతంగా యాడ్ చేసుకునేది. ఆడికి వెళ్ళంగానే తినుమా. వేసా కానీ ఆడికి వెళ్ళినాక తినే పని.
మనగాడు
రెండు డబ్బులు ఇత్త అయ్యాలి మనం.
ఎవరు వెళ్ళారు అది గుర్తుందా నీకు?
గుర్తుగా ఏ రోజు ఆ రోజు చేసుకుంది. ఎంతమంది పోయారు?
బాయ్ అమ్మమ్మ,
బాయ్ బాయ్ మా చిట్టల్లి బావ్.
బాయ్.
ఇదేంది చెత్త తీసుకుంటున్నాడు, ఏం దొరకలా.
అక్క నేను పడతా. అక్క లైట్ వెలిగిందా? అక్క నేను పడతా. అక్క మిగతా
దానికి బట్టాక టిన్నుకి అదే.
మసంబి మసంబి.
పట్టుకోరారా,
పట్టుకునేనా పట్టుకునేనా?
ఇట్లా పట్టుకో.
ఏంది ఏది తడుచుకుంది ఇది అనగానే లేకపోతే పగడ్రు
తీస్తాడు, కాలు తీసుకోవచ్చు స్టీల్ కాలు. ఆ పిల్ల తీసేసి మాయ్ దా.
చూడు మాడు వెళ్తుంది అక్కడికి, వెళ్ళింది కూడా అక్కటు.
ఏమో ఎసురు బియ్యం.
దింగురు గడు దింగురు గడు దింగురు గడు బసల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఎండాకాలం వచ్చినట్టుంది.
రేత్రి పూట మేము అసలు అదే రేత్రి పూట మేము అది ఫ్యాన్ వేసుకోము, బొంత రెండు బొంతలు కప్పుకుంటాం.
మళ్ళీ ఓరే ఓరే నిన్నే ఒకటో తారీఖు రెండు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఒకేసారి కాకుండా అదే ఒకటో తారీఖే తీశారు. రేపు బ్యాంక్ వెళ్ళి కనుక్కుంటాను అంది. ఇంకా ఆరు వందలు ఉన్నాయి. డబ్బులు తీస్తాం, మట్టి పని డబ్బులు ఏ డబ్బులైనా. ఏందమ్మా ఈ గోల?
అని చెప్తున్నారు.
ఏంద్రా నువ్వు తింటున్నావు?
చెక్క మీదే
చెక్క తింటున్నావు, ఇగో తీసుకో, ఇది కూడా తీసుకో, తీసుకురా.
తినిపోతారు, తిండిపోతారు.
ఇవ్వబాక అది.
నోట్లో పెట్టుకోం.
ఆ? ఆ, ఇంకేమన్నా ఉన్నాయా ఈడ వేయాల్సినవి? ఇంట్లో అన్నీ వేసేసారా? ఇంట్లో అన్నీ వేసేసారా? ఇంకేమన్నా మిగిలిపోయినాయా?
ఇంకోటి ఇంకోటి మా నువ్వు పెట్టేది
ఏమ్మా చూచా చూడు, ఇగో ఏమన్నా మిగిలిపోయినాయమ్మా?
మూసుకొని బొమ్మ ఇంకా నువ్వు మమ్మీ ఇంకా
అయ్యా ఫ్రిడ్జ్ తీసామంటమా, ఫ్రిడ్జ్ తీసామంటమా నువ్వు?
ఇగో అటు
మమ్మీ
ఇగో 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 అయ్యి
ఇగో కిత్తముకి అది మా శ్రీగారు తింటాడు.
ఇగో
విత్తనాలు ఉన్నాయా?
లేవు, విత్తనాలు లేవు.
లేవు లేవు.
వాడు ఐదింట్ల పోతున్నాడు. అసలు ఇది మంచమేనా మొత్తం? వద్దు. వాడికి ఇష్టం లేదు,
ఇంకో మా అత్త.
దాచకాయ
వాడికి ఇష్టం లేదు,
ఇంకో ఇంకో ఇంకో
దాచకాయ ఎక్కువ ఉన్నాయా?
వాడికి ఇష్టం లే.
ఇట్లా
ద్రాక్ష ఫస్ట్ అది తింటే అట్లా అది గట్ట పెట్టాడు. అమ్మమ్మకి పోమ్మా, నాన్నకంట పెట్టమ్మా.
తిని రెండు సార్లు కొరకని.
అమ్మ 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 అమ్మ.
ఆ, ఆ. నాకు
వాడు తినట్లే. ఏంది నెయ్యి
బాక్స్లో
అమ్మమ్మకి పోమా.
అమ్మమ్మ ఏది?
ఏ సెల్స్ పెట్టుకోబాక.
ఇప్పుడు ఆడిపెట్టా.
అమ్మ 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 అమ్మ. పూర్తి బాగా తింటాడు మంచిగా,
పెట్టు.
మంచి పూర్తి బాగా.
పెడతాటి పెడతాటి.